తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు గుడ్ న్యూస్. కృష్ణా నది వరదతో పొంగి పొరులుతూ ఉంది. ఒకవైపు గోదావరి నది నుంచి ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర 16 లక్షల క్యూసెక్కుల వరద సముద్రంలోకి వదులుతూ ఉన్నారు. మరోవైపు కృష్ణా నది మీద కూడా ప్రాజెక్టులన్నీ నిండుతూ వస్తున్నాయి. ఇప్పటికే కోయినా ప్రాజెక్టు, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, శ్రీశైలం, ఇక నాగార్జున సాగరు, పులిచింతల ప్రాజెక్టు కూడా రాబోయే వారం రోజుల్లోనే పూర్తి స్థాయిలో వాటర్ రాబోతా ఉంది. ఇక ఎగువ ప్రాంతం నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకి ఎంత వాటర్ వస్తుంది, శ్రీశైలం ప్రాజెక్టులో గేట్లు ఎప్పుడు ఎత్తబోతా ఉన్నారు, నాగార్జున సాగర్ ఎన్ని రోజులు నిండబోతా ఉంది అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహారాష్ట్ర నుంచి ఆల్మట్టి డ్యామ్కి 3,03,000 క్యూసెక్కుల వరద వస్తూ ఉంది. ఆల్మట్టి నుంచి 3,10,000 క్యూసెక్కుల ఫ్లడ్ నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ ఎప్పుడో నిండిపోయింది. నారాయణపూర్కి వచ్చిన ఫ్లడ్ అంతా జూరాలకి రిలీజ్ అవుతూ ఉంది. 3,12,000 క్యూసెక్కుల ఫ్లడ్. జూరాల్లో విద్యుత్ ఉత్పత్తి 42 గేట్లు ఎత్తివేయడం ద్వారా మొత్తం ఆ 3,16,000 క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలం బ్యారేజ్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు తుంగభద్ర నుంచి కూడా ఫ్లడ్ ఒక్కసారిగా పెరిగింది. తుంగభద్ర నుంచి 1,50,000 క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలం జలాల్లో కలిసింది. ఇప్పటికే ఆర్డీఎస్ సుంకేసులు దాటుకుని శ్రీశైలం జలాశయంలో తుంగభద్ర నీరు కలిసింది. మొత్తం శ్రీశైలం ప్రాజెక్టుకి 4,63,000 క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. ఇప్పటికే 873 అడుగులకు చేరింది. మొత్తం కెపాసిటీ 885. ఇక బ్యారేజ్లో 153 టీఎంసీల జలాలు ఉన్నాయి. గంట గంటకి 1.5 టీఎంసీ పెరుగుతూ ఉంది. ఇక 62,000 క్యూసెక్కుల నీటిని జల విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక మంగళవారం ఉదయం 9-10 గంటలకి శ్రీశైలం గేట్లు ఎత్తి దాదాపు 3 లక్షల క్యూసెక్కుల వరదని నాగార్జున సాగర్కి విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. వరద ఒక్కసారిగా కనుక పెరిగితే రేపు సాయంత్రమే గేట్లు ఎత్తే అవకాశం ఉంది. అయితే Andhra Pradesh నుంచి జలవనరుల మంత్రి రామానాయుడు, ఆ శ్రీశైలంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి వీరు ఈ కార్యక్రమానికి హాజరు కావడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. మంగళవారం 9-10 మధ్యలో గేట్లు ఎత్తే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున వరద వచ్చి ఒకసారి కనుక ఫ్లడ్ ఇంకా 5 లక్షలు పెరిగితే ఇంకా ముందుగానే గేట్లు రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే పోతిరెడ్డిపాడు ద్వారా 12,000 క్యూసెక్కుల వరదని వదిలారు. బానకచర్ల చేరింది. బానకచర్ల నుంచి కూడా రిలీజ్ చేశారు. ఇక పోతిరెడ్డిపాడుకి 40,000 క్యూసెక్కులు తీసుకెళ్లే కెపాసిటీ ఉంది. వెలిగోడు, గోరకల్లు, అవుకు, గండికోట రిజర్వాయర్, ఇక అక్కడి నుంచి సోమశిల ప్రాజెక్టుకి తెలుగుగంగ ద్వారా కండలేరు, మొత్తం దాదాపు 120 టీఎంసీల పైగా నీరు నిల్వ చేసుకోవడానికి దాదాపుగా గోరకల్లు రిజర్వాయర్ సహా మొత్తం 120 నుంచి 140 టీఎంసీల దాకా వాటర్ నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంది. రాబోయే 10 రోజుల్లోనే ఆ రిజర్వాయర్లన్నీ నిండిపోతూ ఉన్నాయి. ఇక కేసీ కెనాలకు కూడా నీరు విడుదల చేశారు. రాయలసీమకి ఈ ఏడాది నీటికి ఇబ్బంది లేదు. హంద్రీ నీవా మోటార్ లాంచ్ చేసేందుకు కూడా అధికారులు సిద్ధమవుతున్నారు. ఇక నాగార్జున సాగర్కి ఎప్పుడు నీరు రిలీజ్ చేస్తారని చాలామంది రైతులు కామెంట్లు చేస్తున్నారు. ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసిన తర్వాత వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సూచాయిగాను అటు చెప్పడం సాధ్యం కాదు. 7, 8 తేదీ నాటికి నాగార్జున సాగర్కి పెద్ద ఎత్తున జలాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే కాలువలకి తాగునీటి కోసం రిలీజ్ చేశారు కాబట్టి ఆ ఫ్లోని పెంచే అవకాశం ఉంది. ఆల్రెడీ కుడి కాలువకు ఒక 2000, ఎడమ కాలువకు ఒక 2000 క్యూసెక్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు. జంట నగరాలకు 968 క్యూసెక్ల వాటర్ వెళ్తూ ఉంది. ఇక నాగార్జున సాగర్కి ఆల్రెడీ రిలీజ్ చేసినట్టే అయితే దాన్ని 6000 క్యూసెక్ల నుంచి 8000 క్యూసెక్లు ఒక్కో కాలువకి పెంచే అవకాశం ఉంది. రైతులు వరి సాగు చేసుకుంటారా, మెట్ట పంటలు పండించుకుంటారా వాళ్ళ ఇష్టం. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్కి ఎంత ఫ్లడ్ రాబోతా ఉంది అనే దాని మీద మరో వీడియోలు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.